Tirupati కి సమీపంలోని ఏర్పేడు వద్ద గల ఐఐటిలో విద్యార్థుల మేధో సంపత్తిని వెలికితీసే ప్రయత్నంలో భాగంగా సదస్సు నిర్వహించారు. ఉన్నత విద్యా విషయాలలో పాఠశాల విద్యను సమన్వయం చేసే ఒక మైలురాయి ప్రయత్నంలో Central Board of Secondary Education CBSE, Indian Institute of Technology IIT Tirupati సహకారంతో 50 మందికి పైగా మేధో ఒడిస్సాకు పనిచేసిన 2 రోజుల కార్యక్రమాన్ని నిర్వహించారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుండి పాఠశాల ప్రధానోపాధ్యాయులు కాన్క్లేవ్కు ప్రొఫెసర్ కెఎన్ సత్యనారాయణ, ఐఐటి Tirupati గౌరవనీయ డైరెక్టర్ స్కాలస్కిట్ ఫ్రేమ్వర్క్లో అకాడమిక్ లీడర్షిప్ యొక్క కీలక పాత్రను విశదీకరించారు. డాక్టర్ ఐఐటి Tirupati కి చెందిన అథారిటీ వనిత్ క్యాప్స్ ఇదే అంశంపై జ్ఞానాన్ని అందించారు. రేపటి నాయకులను తీర్చిదిద్దడంలో విద్యావేత్తలు ఆవశ్యకతను నొక్కి చెప్పారు. ఎజెండా భౌతిక శాస్త్ర బోధనా శాస్త్రాన్ని పెంపొందించే లక్ష్యంతో కూడిన ఉపన్యాసాన్ని కలిగి ఉంది. తద్వారా విద్యా బుద్ధుల్లో సైన్స్ బోధన యొక్క క్యాలిబర్ను పెంపొందించే జాతీయ మిషన్తో జతకట్టింది. ఎంఆర్ ద్వారా నడిపించబడిన ఒక ఆకర్షణీయమైన సంభాషణ సిబిఎస్ఈ యొక్క రాజీవ్ పాండే దూరదృష్టితో కూడిన విద్యా వ్యవహారాల మార్పిడి కోసం ఒక సహకార వేదికను అందించారు. ఈ సందర్శన యొక్క పరాకాష్ఠగా ఐఐటి Tirupati యొక్క పరిశోధనా ప్రయోగశాలలు మరియు ఆవిష్కరణ కేంద్రాల పవిత్రమైన హాల్స్ గుండా ఒక లీనమయ్యే యాత్ర గుర్తించబడింది. హాజరైన వారికి సంస్థలో జరుగుతున్న అవాంట్ గార్డ్ శాస్త్రీయ ప్రయత్నాలపై అమూల్యమైన సంగ్రహ అవలోకనం అందించబడిందని, పరివర్తనాత్మక జాతీయ విద్యా విధానం 2020 ద్వారా వివరించబడుతున్నట్లుగా కొత్త దశ నుండి నైపుణ్యం ఆధారిత విద్యను పెంపొందించడంలో సిబిఎస్ఈ యొక్క నిబద్ధతకు ఈ చొరవ నిదర్శనంగా నిలుస్తుంది. ఇది సెకండరీ పాఠశాల విద్య మరియు తృతీయ విద్యా విధానం మధ్య అగాధం ఏర్పడి భరోసా కల్పించే భవిష్యత్తు దిశగా సాగుతుంది. వారి ఉన్నత విద్యా ప్రమాణాన్ని ప్రారంభించే విద్యార్థులకు అతుకులు లేని మార్పు, సిబిఎస్ఈ ఊహించిన ఎక్స్పోజర్ సందర్శనల శ్రేణి, విద్యా పునరుజ్జీవానికి స్పష్టమైన పిలుపు, రేపటి చైతన్యవంతమైన ప్రపంచానికి అవసరమైన సామర్థ్యాలతో యువతను సన్నద్ధం చేస్తానని హామీ ఇచ్చిందని తెలియజేశారు.